నమస్కారం. ఏకాదశి అనగానే ఉపవాసం అని అనుకుంటాం. ఈరోజు చెప్పబోయే కథ పాపాల నుంచి విముక్తి ఎలా వస్తుంది, వైకుంఠ ద్వారం ఎందుకు తెరుచుకుంటుంది, ఈ ఒక్కరోజు ఎందుకు అంత గొప్పది అనే విషయాలకు అనే ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ముక్కోటి అంటే మూడు కోట్లు కాదు. ఇక్కడ ముక్తి ప్లస్ కోటి అంటే ముక్కోటి, అంటే విముక్తి ప్రసాదించే ఏకాదశి. ఈ రోజున భగవంతుడు వైకుంఠ ద్వారాలను తెరిచి భక్తులను దివ్యానుగ్రహం ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు దేవతలు, ఋషులు లోకంలో పాపాలు పెరిగాయని, మనుషులు మనసులను భారంగా మారాయని నారాయణుణ్ణి ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు అన్నాడు, ధర్మబద్ధంగా జీవించడం కష్టమవుతుంది. అందుకే సంవత్సరంలో ఒక్కరోజు నేను వైకుంఠ ద్వారాలు తెరుస్తాను. ఆ రోజు భక్తితో నన్ను స్మరించిన వారికి పాపక్షయం కలుగుతుంది. అదే రోజు ముక్కోటి ఏకాదశి అంటాం. దేవుడు దూరంలో లేడు, మన మనసులోనే ఉంటాడు. భీష్ముడి కథ ముక్కోటి ఏకాదశి మహిమ. మహాభారత యుద్ధం ముగిసింది. భీష్ముడు బాణాశయపై పడి ఉన్నాడు. ఇచ్చ మృత్యువు వరమున్న ఆయన ఉత్తరాయణం వచ్చే వరకు వేచి చూశాడు. కృష్ణుడు దగ్గరికొచ్చి అడిగాడు, తాత, ఇంకా ఎందుకు ఆగుతున్నారు అని. భీష్ముడు సమాధానం ఇలా ఇచ్చాడు, ఈరోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున శరీరం విడిచితే వైకుంఠం ప్రాప్తి ఖాయం. అలా భీష్ముడు విష్ణుని స్మరిస్తూ ప్రాణత్యాగం చేశాడు. ఇది మనకి చెప్పే బోధ ఏమిటంటే, చివరి శ్వాసలో ఏది గుర్తుంటుందో అదే మన గమ్యం అని. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానడం కాదు. కృష్ణుడు చెబుతున్నాడు, కళ్ళతో తప్పు చూడకపోవడం, చెవులతో చెడు వినకపోవడం, నాలుకతో అబద్ధం మాట్లాడకపోవడం, మనసులో ద్వేషం పెట్టుకోకపోవడం, ఇదే నిజమైన ఉపవాసం. వైకుంఠ ద్వార దర్శనం ఆలయాల్లో ఎందుకు ముఖ్యము? ఈ రోజున ఆలయాల్లో ప్రత్యేకంగా వైకుంఠ ద్వారం తెరుస్తారు. అది ఒక తలుపు మాత్రమే కాదు, అది మన మనసుకు ప్రతీక. ఆ తలుపు గుండా వెళ్ళడం అంటే అహంకారం బయట వదిలి భక్తితో లోపలికి రావడం. మన జీవితానికి ఈ కథ ఎలా ఉపయోగపడుతుందంటే, ఈ కథ మనకి నేర్పినది కోపం తగ్గించుకొని, ఈర్ష్య వదిలిపెట్టి, అబద్ధం తగ్గించడం, భక్తిని పెంచుకోవడం, కృతజ్ఞతతో జీవించాలి. అంతే, వైకుంఠం మన ఇంటికే వస్తుంది.
ముక్కోటి ఏకాదశి రోజున ఏమి చెయ్యాలి? ఉదయం స్నానం చేసి విష్ణునామ స్మరణ, ఓం నమో నారాయణాయ జపం చేయాలి. తులసికి దీపం పెట్టాలి. సాయంత్రం కథ వినడం లేదా వినిపించడం చెయ్యాలి. భక్తితో ఒక్క పని చేసినా సరిపోతుంది. ముక్కోటి ఏకాదశి వల్ల మనకు వచ్చే ముఖ్యమైన లాభాలు: ఆధ్యాత్మిక ఫలితాలు, పాపక్షయం, భక్తి పెరగడం, ముక్తి మార్గంలో అడుగు. మానసిక ఫలితాలు: టెన్షన్ తగ్గుతుంది, కోపం, ఈర్ష్య తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంకా కుటుంబ జీవితంలో ఇంట్లో శాంతిగా ఉంటారు, దాంపత్య కలహాలు తగ్గుతాయి, పిల్లల ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఈ ఇది మనకు జీవిత మార్గం ఏమని చెబుతుందంటే, నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగలడం, నిరాశ నుంచి బయటపడటం, ఆశతో ముందుకు సాగడం. వైకుంఠం ఎక్కడో లేదు, మన మనసులోనే ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు నీ మనసులోని ద్వారాన్ని తెరవండి. దేవుడు తప్పకుండా లోపలికి వస్తాడు. భక్తితో ఒక్క అడుగు వేస్తే భగవంతుడు పది అడుగులు వేస్తాడు. ఓం నమో నారాయణాయ. శుభం భవతు.